హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు I twenty Activa డీజిల్ అండి. ఇది వచ్చేసి డీజిల్ వెహికల్, మీకు తెలంగాణ వెహికల్. మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. రెండు వేల పదిహేను ఎస్ఎక్స్ వెహికల్ అండి, టాప్ ఎండ్ వెహికల్. ఇది వచ్చేసి మీకు పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, అలయ్ వీల్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. టోటల్ టాప్ ఎండ్ వెహికల్. ఇది వచ్చేసి మీకు ఆ, కేవలం డెబ్బై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది వెహికల్ వచ్చేసి. మీరు కావాలంటే ఓ యాభై వంద కిలోమీటర్లు టెస్ట్ డ్రైవ్ చేసుకోరి. చేసుకున్న తర్వాత వెహికల్ అన్న తీసుకోరి. ఈ వెహికల్ వచ్చేసి మీకు రెండు వేల పదిహేను యాక్టివా. దీనికి మా నాకు తెలిసి లోన్ కూడా వచ్చేసి నాలుగు నుంచి నాలుగున్నర వరకు లోన్ కూడా అవుతుందండి. నాలుగు నుంచి నాలుగున్నర వరకు లోన్ కూడా అవుతుంది. మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉంది. మీరు సిబిల్ బరాబర్ ఉంటే నాలుగు నుంచి నాలుగున్నర వరకు లోన్ కూడా అవుతుందండి. వెహికల్ వచ్చేసి మీకు ఆ, డీజిల్లో వచ్చేసి లీటర్కు ఆ, ఇరవై ప్లస్ మైలేజ్ కూడా ఇస్తుందండి. బండి మాత్రం ఆ, నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. మీరు కావాలంటే వెహికల్ చెక్ చేసుకోరి, కావాలంటే మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అనేది చెక్ చేసుకోరి. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఆ, లోన్ కూడా అవైలబుల్ ఉంది. ఆ, మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తున్నాము. దీని ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తామండి. MANOJ CARS YouTube channel ఉంటుందండి. MANOJ CARS అని కొడితే యూట్యూబ్లో వచ్చేస్తుందండి, ఫుల్ వీడియో కూడా వస్తుంది. తెలంగాణ వెహికల్ ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. వెహికల్ వచ్చేసి మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు కూడా ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయొచ్చు. మీకు దీని రేట్ వచ్చేసి కేవలం ఐదు లక్షల పదిహేను వేల రూపాయలు చెప్తున్నామండి. కేవలం ఐదు లక్షల పదిహేను వేల రూపాయలు చెప్తున్నాము. వెహికల్ వచ్చేసి మీకు లోన్ కూడా వచ్చేసి నాలుగు నుంచి నాలుగున్నర వరకు లోన్ కూడా అవుతుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, అవసరం అనుకో చెక్ చేసుకోరి, ఆ, యాభై వంద కిలోమీటర్ టెస్ట్ డ్రైవ్ చూసుకోరి, తీసుకున్న తర్వాత వెహికల్ అని తెలుసుకోరి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుంది. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మన లొకేషన్, మన అడ్రస్ మొత్తం వస్తుంది. మీరు ఎవరిని కూడా అడగాల్సిన అవసరం లేదు. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నెంబర్లో కాల్ చేయండి. Okay friends, right.